జై గురుదత్త, శ్రీ గురుదత్త. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ జై గురుదేవి దత్తమ్మ. ఈరోజు మన వీడియో మోటివేషనే, కానీ ఈరోజు మనం చేయ చేయబోయే వీడియో అత్తతో కోడలు ఎలా ఉండాలి, కోడలు అత్తతో ఎలా ఉండాలి, అంటే ఒకరికొకరు ఎలా ఉండాలి అనే దాని మీద చెప్పుకుందాం. అందరికీ తెలుసు, నేను చెప్తాను కదా, ప్రతి వీడియో కూడా అందరికీ తెలిసిందే. బట్ నా యొక్క వర్షన్లో నా ఫీల్స్ మాత్రమే మీతో పంచుకుంటున్నాను, నా భావన మాత్రమే మీతో పంచుకుంటాను. ఇష్టమైతే స్వీకరించండి, లేకపోతే లేదు. ఓకేనా? సరే, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అత్తతో కోడలు ఎలా ఉండాలి, కోడలు అత్తతో ఎలా ఉండాలి, ఎలా ఉండాలి అనుకుంటాం? బాగుండాలి అనుకుంటాం. బాగుండాలి అంటే ఇద్దరి మధ్య వాళ్ళ బాండింగ్ చాలా అద్భుతంగా ఉండాలి. ఎక్కడ చూసినా మామ కోడలికి పడేది చాలా తక్కువ అండి. ఎక్కడన్నా గమనించండి, ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ కూడా అత్తా కోడలి గొడవలే వస్తాయి తప్ప మామ కోడలిది రాదండి ఎక్కువ. ఎందుకంటే వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వరు. కానీ ఆ అత్త కానీ అలాగే కోడలు కానీ అత్త మీదే దృష్టి కోడలికి, అలాగే కోడల మీదే దృష్టి అత్తకి. దేనికంటే ఇద్దరికి ఆ యొక్క ఆ పిల్లవాడు అంటే అబ్బాయి, అలాగే కోడలికి హస్బెండ్ ప్లస్ తల్లికి కొడుకు కదా, అతని మీద ఉన్న ప్రేమ ఆ ఇద్దరి మీద ఆ ఇద్దరికి ఆ గొడవలు రావడానికి కారణము ఎక్కువ అవుతుంది అనమాట. కానీ ఆ తండ్రి అయితే పట్టించుకోడు కదా, వాళ్ళ గొడవలు వాళ్ళలే అనుకుంటారు. కానీ ఎక్కడున్న మగవాళ్ళు వెయ్యి మంది ఉన్నా ఏం అవ్వదు, కానీ మన వాడవాళ్ళు ఒక ముగ్గురు చేరితే చాలండి, ఇంకంతే, ఏదో ఒకటి మాట్లాడుకుంటూనే ఉంటాం. అందరు కాదండి, అందరూ కాదు, కొంతమంది ఆడవాళ్ళు. అయితే మన ముందు అసలు వాళ్ళని ఎలా రిసీవ్ చేసుకోవాలి, అత్త వర్షన్ చెప్తాను నేను, తర్వాత కోడల వర్షన్ చెప్తాను. అత్త ఎలా ఉండాలి కోడలితో అంటే, మనం ఇంట్లో ఇప్పుడు అందరినీ వదిలేసి వస్తుంది, వాళ్ళ అమ్మని, వాళ్ళ నాన్నని, అలాగే తమ్ముళ్ళని, అన్నని, వాళ్ళ బంధువులు అందరినీ వదిలేసి మన ఇంటికి వస్తుంది. అక్కడ ఎన్నో ఊహలతో ఎన్నో ఆలోచనలతో ఆ ఇంటికి వెళ్తే ఎలా ఉంటారు, నన్ను ఎలా రిసీవ్ చేసుకుంటారు అని కోటి ఆశలతో ఆ ఆ పాప యూత్ వాళ్ళు మన ఇంటికి పెళ్లి కూతురు ఇంటికి వస్తారు. కానీ మనం కూడా అదే బాధ ఉంటుంది. అత్తలకు కూడా ఏం బాధ, నా ఇంటికి నా కోడలు వస్తుంది, నా కొడుకు నన్ను విడదీస్తుందా, ఇంట్లో మమ్మల్ని ఎక్కడ విడదీస్తుందో, ఓ ఏమో ఎట్లా కోడలు వస్తుందో అని టెన్షన్ పడతారు. ఇద్దరూ టెన్షన్ పడతారు.
కానీ దీనికి మనం ఏం చేయాలంటే ఎవరి లిమిట్స్లో వాళ్ళు ఉంటే అ- అత్యంత అద్భుతంగా జర్నీ కొనసాగించవచ్చు. మొన్న కూడా ఒక వీడియో చెప్పాను, కూతురు దగ్గరికి వెళ్తే ఎలా ఉండాలి, కొడుకు దగ్గరికి వెళ్తే ఎలా ఉండాలి అని చెప్పి. వాళ్ళ విషయాలు మనం దూరుకుంటే అంత అద్భుతాలే. కానీ దూరుకున్న ఎలా ఉంటాం? నిజమే కదా. ఇప్పుడు సపోజ్ కోడల్ని ఆ స- ఆ బొట్టు పెట్టుకోదనుకో, లేదా గాజులు వేసుకోదనుకో, లేదంటే తాలిబొట్టు వేసుకోలేదనుకో, లేదంటే మనం నచ్చని డ్రెస్సులు వేసుకుందనుకో, దానికంతా మనకేమనిపిస్తుందంటే అలవాటు అయిపోయింది కదా, నా కోడలు అలా ఉండాలి, నా కోడలు ఇలా ఉండాలి, లేదంటే నా కోడలు ఒక ఆ పూలు పెట్టుకొని సాయంకాలానికి చక్కగా మంచి ఆ లక్ష్మీదేవి లాగా ఇలా ఉండాలి, ఏదేదో అత్తలు ఊహించుకుంటాం. అంటే అత్త కూడా అలాంటి భావనతో ఉంటే, ఇంకా అత్త కూడా మోడర్న్ అనుకో, ఇంక దానికి ఏం మనం ఏం చేసే పని లేదు అలా అని. కానీ దాని మూలాన అమ్మ పూజ చేయలేదేంటి నువ్వు, ఆ నీకు పూజల మీద లేదా, నువ్వు గుడికి రావా, నువ్వు బొట్టు పెట్టుకోలేదేంటి, నువ్వు ఇలా వేసుకోలేదేంటి, నువ్వు అలా ఉన్నావేంటి, నువ్వు నైటీ వేసుకున్నావేంటి, నువ్వు డ్రెస్ వేసుకున్నావు, ఇలా చాలా మనం ఆ కోడల్ని అనాలనిపిస్తుంది. పాపం వాళ్ళు అంటారు. కానీ నేనేమంటానంటే అనకూడదు. దేనికంటే పూజ చేసుకున్నా వాళ్ళు ఏం చేసుకున్నా అది వాళ్ళ ఇష్టం, వాళ్ళు కూడా స్వతంత్రం ఇవ్వాలి కదా, వాళ్ళు కూడా స్వేచ్ఛ ఉండాలి కదా. అదేంటి మరి పెద్దవాళ్ళు మీరు మన చెప్పొద్దా, నలుగురు అమ్మ వస్తున్నారు తొందరగా వెళ్ళి చీర కట్టుకురు అంటుంది అత్తగారు, లేదంటే వెళ్ళి మంచిగా రెడీ చేసి నగలు వేసుకురా, లేదంటే చూడు మనకెంత చిన్నతనంగా ఉంటుందో పో అని అంటూ ఉంటాం. వాళ్ళు చిన్నపిల్లలు కాబట్టి తెలియదు కాబట్టి అలా చెప్పిస్తాం. కానీ అది రిసీవ్ చేసుకున్న ఉమ్, కోడలైతే ఓకే. కానీ ఏంటి పద్దాక నాకు ఈ ఈ క- ఈ కర్మ, అత్త నన్ను వేయించు వేయించు తింటుంది, వేపుకు తింటుంది, ఎందుకు నన్ను ఇలా అని వాళ్ళ దగ్గర అనిపించుకోవడం కంటే కూడా నోరు మూసుకొని ఉండడం చాలా బెటర్ అండి. నిజం కదా. వాళ్ళ ఆశలు, వాళ్ళ కోరికలు లేదా వాళ్ళ హస్బెండ్ చెప్పుకోవాలి తప్ప ఇక్కడ అత్తగారి పెత్తనం ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. అది గొడవలకు దారితీస్తుంది. ఇప్పుడు ఆ అమ్మాయి మనసులో ఏమవుతుంది, ఆ నన్ను నాకేంటి ఇలా చెప్పింది అని అత్తగారి మీద ఒక రకమైన గ్రడ్జ్ ఏర్పడుతుంది అనమాట. అప్పుడు బీజం పడుతుంది, నన్ను మా అత్త నన్ను శాసించేదానికి ఎవరు, నేను ఈ ఇంటి కోడల్ని కదా అని వాళ్ళకు రకరకాల మనసులో ఆలోచనలు వస్తుందన్నమాట. కాబట్టి మనం ఏమి అనకూడదు. అత్తలు అనేవాళ్ళు ఇంకా మనకు మూగవాళ్ళైతే ఎలా ఉండారు ఆ టైప్లో ఉండాలండి. కోడల దగ్గర ఖచ్చితంగా ఉండాలి. లేదంటే ప్రాబ్లమ్స్ చాలా ప్రాబ్లం. దాని వలన ఏమవుతుంది, కొడుకు అక్కడ నలిగిపోతాడు. మన వాళ్ళ ఇల్లు వాళ్ళ ఇష్టం ఏమైనా చేసుకొని అని మనకు ఒక పాజిటివ్, అక్కడ పాజిటివ్ ఏముంది, బొట్టు పెట్టుకోకుంటే ఏముంది, పూలు పెట్టుకోకుంటే ఏమైంది, ఏమన్నా ఏ వాళ్ళకి నచ్చిన డ్రెస్సులు వేసుకుంటారు, దానికి ఏముంది అని అంత పాజిటివ్గా తీసుకుంటే అంతా ఓకేనమ్మా, నిజంగా అంత హ్యాపీగా ఉంటాం.
ఇలా ఉండాలి అత్తగారు, ఏమి పట్టించుకోకుండా అలా ఉండాలి. లేదా కలిసిపోతే కలిసిపోయే కోడలు అనుకో, అమ్మా నాన్న అది వేసుకురారా బంగారం కదా, నువ్వు ఇలా ఉంటే బాగుంటావురా అని చెప్పి బుజ్జగించి అలా చేసి వినే కోడలైతే, అలా పాజిటివ్గా తీసుకునే కోడలైతే అలా చెప్పచ్చు. పాజిటివ్గా తీసుకొని కోడలు అనుకోండి, అది చెప్పకూడదు. ఇంకా కోడలు అత్త ఎలా ఉండాలో చెప్పాం, కోడలు ఎలా ఉండాలి అనే దానికి మనకు ఆ ఇప్పుడు నేను చెప్పబోయేది, కోడలు కూడా అత్తగారిని ఏం పట్టించుకోకూడదు. అత్త ఆ ఆ కూర చూడు అది అట్లా చేసింది, మా ఇంట్లో మా అమ్మ అయితే ఇలా చేసి పెట్టేది కదా, లేదా మా నాన్న అయితే ఇలా చేసేవాడు కదా, మా అత్త ఇంటికి వచ్చిన మొదలు నాకు ఈ బాధ ఏంటి, లేదా ఈ కర్మ ఏంటి, నాకేంటి, ఇలా అనుకోకూడదు. అక్కడ వచ్చింది కోడలు అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. అంటే ఆ అత్త కూడా ఒకప్పుడు కోడలే కదా, కాబట్టి అక్కడ ఆ రాజీ చేసుకునే వస్తుంది. కాబట్టి ఇక్కడ కూడా కోడలు చిన్న వయసు, మెల్లగా చెప్పుకోవాలి అత్తగారు. కానీ కోడలు కూడా అత్తతో కలిసిపోవడానికి ప్రయత్నించాలి. అరే మా అమ్మనైతే నేను ఎలా చూసుకుంటాను, కాబట్టి ఆ అత్త కూడా ఒక మా అమ్మ లాంటిదే కదా అని చెప్పేసి పాజిటివ్గా తీసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. కానీ ఏంటి మా అత్త ప్రతిదానికి నా మీద ఎందుకు పెత్తనం చేస్తుంది, మా అత్తది ఏంటంట పెత్తనం ఏంటంటే ఇక్కడ అనుకుంటే అక్కడ అత్తగారికి ఒక రకమైన బాధ కలుగుతుంది. చూడు నిన్నగాక మొన్న వచ్చింది చిన్నపిల్ల, అయినా సరే తను నోరు మూసుకుని ఉండొచ్చు కదా, నా విషయాలు తలదూరుస్తుందా అనని అత్తగారి బాధ. కాబట్టి ఇద్దరి మధ్య ఇద్దరు ఏమైనా నచ్చలేదంటే మౌనంగా ఉండడం అంత ఉత్తమం ఏది లేదు మా, నిజంగా చెప్తున్నాను. మీకు ఒక చిన్న కథ నాకు చాలా రోజులు గుర్తొస్తుంది, ఎప్పుడు అనుకుంటా అంట ఈ వీడియో ఒక వీడియో చేయాలనుకున్నాను, ఈ రోజు గుర్తొచ్చింది చేస్తున్నాను అనమాట. ఒక ఇంట్లో ఒక అత్త కోడలు ఇట్లా ఉంటారు. అందరూ కోడళ్ళు అంతా కలిసి ఉంటారు, లేదంటే దూర దూరంగా ఉంటారు, అది వేరే విషయం. అట్లా కలిసి ఉంటారు. ప్రతిరోజు ఏం చేసేదంటే ఆ అత్తగారిని భయంకరంగా తిడుతూ ఉండేది. ఆ ఇంకా అసలు అట్లా ఉండేదన్నమాట. కోడలు అంతే అత్త అంతే, ఇద్దరు అలాగే ఉండేవాడు. ఒకరోజు ఏమైందంటే వచ్చిన వాళ్ళకంతా నా కోడలు అలాంటిది, నా కోడలు ఇలాంటిది అని అత్తగారు చెప్పడం. ఒకరోజు బాధ వచ్చేసింది కోడలికి. వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళింది. నాన్న ఏమైనా సరే మా అత్తగారిని చంపేయాలి, మా అత్తగారు చచ్చిపోతే నాకు మనశ్శాంతి లేదు అని వాళ్ళ నాన్నకి వెళ్ళి చెప్పింది. ఇప్పుడు నాన్నగారు అన్నారు, అలాగే తల్లి కూర్చో, నువ్వు కంగారు పడద్దు, నా దగ్గర ఒక టాబ్లెట్ ఉంది, ఒకరోజు చంపేయకూడదు, రోజు చంపేద్దాం, ఒక ముప్పై టాబ్లెట్లు ఇస్తాను, తీసుకెళ్ళి రోజు టాబ్లెట్ ఇయ్యమ్మా అని చెప్పి ఒక మాట చెప్పాడంట. నువ్వు మీ అత్తకు మా టాబ్లెట్ ఇచ్చి, అత్తమ్మ మీ ఆరోగ్యం బాగుపడుతుంది అత్తమ్మ, వేసుకోండి అత్తమ్మ అని చెప్పేసి చక్కగా ఇవ్వు, ఆవిడ్ని ప్రేమతో చూడు. ఎందుకంటే నలభై రోజుల్లో ఆవిడ, ముప్పై రోజులు ఆవిడ చనిపోతుంది ఎడిదిరిగి. కాబట్టి ఆ ముప్పై రోజుల్లో ఎందుకు నువ్వు చెడ్డ పేరు తెచ్చుకుంటావు, అందుకని నువ్వు చాలా ప్రేమగా చూడు అని చెప్పి పంపించి ఆ ముప్పై టాబ్లెట్లు కూతురు దగ్గర ఇచ్చి పంపించాంట.
ఇంకా అత్తగారు దగ్గరికి వచ్చేసి, అత్తమ్మ వేసుకోండి రోజు టాబ్లెట్ వేసుకోండి అత్తమ్మ అని డైలీ ఒక టాబ్లెట్ ఇచ్చిందంట. ఇచ్చి, అత్తమ్మ కాఫీ తాగారా, అత్తమ్మ భోంచేశారా, అత్తమ్మ అది తిన్నారా, అత్తమ్మ ఆ చీర కట్టుకొని, ఇలా అత్త మీద చాలా శ్రద్ధ కనిపించిందంట. సరే, ఆ అత్తమ్మకి ఎవరో ఇంటికి ఫ్రెండ్స్ వచ్చారు. వస్తే ఇంకా వాళ్ళతో చెప్తుంది, బా నా కోడలు ఎంత బంగారం తెలుసా, నా కోడలు నన్ను కాలు కింద పెట్టినవి తెలుసా, నాకు టయానికి ట్యాబ్లెట్ తెచ్చిస్తుంది, టయానికి మందులు ఇస్తుంది, అబ్బా నా కోడలు ఎంత బంగారం అని చెప్పి అందరికి చెప్తుందంట. ఇంక ఈవిడ కోడల్లోనూ విపరీతం మార్పు వచ్చేసింది. అరే మా అత్త చూసావా అందరికి ఎంత మంచిదని చెప్తాందో, అరే మా అత్త చూడు అని ఈవిడికి మనసులో అత్త మీద ప్రేమ కలిగింది. అలాగే కోడలికి ప్రేమ, అత్తకి ప్రేమ, ఇద్దరి మధ్య ఒక రకమైన బాండింగ్ ఏర్పడింది. ఇంకా లాస్ట్ లో చూస్తూ ఉంది, అరే మా అత్త ఇంకా కొన్నాళ్ళే కదా ఉండే చచ్చిపోతుంది, అమ్మో ఇరవై ఐదు టాబ్లెట్ అయిపోయినాయి, ఇరవై ఆరు టాబ్లెట్, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది అయిపోయినాయి. ఇంకా వాళ్ళ నాన్న దగ్గర పరిగెత్తింది, నానా నానా ఆపేద్దాం నానా, నానా ఇంకా మా అత్తగారు చనిపోతారు నాన్న, ఇంకా రెండే టాబ్లెట్లు ఉన్నాయి నాన్న, మరి మా అత్తగారు మార్పు వచ్చింది నాన్న, మా అత్తగారు ఎంతో ప్రేమగా చూసుకుంటున్నానా, మా అత్త చనిపోవడానికి వీల్లేదు నాన్న అని ఆ నాన్నగారితో చెప్పింది. అప్పుడు వాళ్ళ నాన్న పక్కనే నవ్వి, అరే పిచ్చి తల్లి, నువ్వు అలా మారాలనేసి నీకు నేను రోజు విటమిన్ టాబ్లెట్స్ పంపించానమ్మా, కాబట్టి నువ్వు రోజు మీ అత్తగారికి వేసింది విటమిన్ టాబ్లెట్లు అని చెప్పారండి. అయ్యో నాన్న అవునా, అవునమ్మా, కాబట్టి మార్చుకుంటే ఏదైనా మారుతుందండి. మనము మన కోడల్ని కూడా చాలా ప్రేమగా అది కాదురా తల్లి, ఇది కాదురా తల్లి అని కొంచెం వాళ్ళని ఒక ఒక ఫ్రెండ్ లాగా, ఒక కన్న కూతురు లాగా ట్రీట్ చేయాలి. అలాగే అత్తగారిని కూడా, అమ్మా ఏంది మా అట్లా కాదు మన తను కూడా చాలా గారం పోతూ చక్కగా అత్తతో అమ్మ కంటే ఎక్కువగా ఉంటే ఆటోమేటిక్గా ఇద్దరు మార్పు వచ్చేస్తుందండి. మార్పు రాకుండా అయితే ఉండదండి, ఖచ్చితంగా ఇద్దరిలో మార్పు వస్తుందండి. ఇంకా ఇద్దరు ఇద్దరు బాగుండి, అత్త కోడలు బాగుంటే ఆ ఇల్లు బాగుంటుంది. దానికంటే ముందుగా ఇంట్లో హస్బెండ్ బాగుంటాడు. అంటే ఇటు మామగారు కావచ్చు, ఇటు అమ్మాయి భర్త కావచ్చు, అంటే తన కొడుకు కావచ్చు, తన భర్త కావచ్చు, చాలా హాయిగా ఉంటారు. ఎందుకంటే ఇంట్లో ఆడపోరలేదు, వాళ్ళిద్దరూ ఇంటికి వచ్చేటప్పటికి చాలా సంతోషంగా ఉన్నారు, ఇంకేముందమ్మా అంత హ్యాపీనే. కాబట్టి మనము మారడానికి ముందు మనం మారాలి. మనం ఇలాగే ఉండాలి, నా కోడలు ఇలాగే ఉండాలి, నా కోడలు ఇట్లాగే తినాలి, నా కోడలు ఇలాగే ఉండాలని మనము ఆంక్షలు పెట్టకూడదు. అలాగే మా అత్తగారితో నేను ఇలాగే మాట్లాడతాను, ఎదురు మాట్లాడతాను, బదులు బదులు మాట్లాడతాను. మా అత్తగారు ఆ ఏంటంట గారిది గుడ్డు ఏంటంట, మరి నా భర్త సంపాదిస్తున్నాడు, నా భర్త సొమ్ము మా ఇంట్లో పెట్టట్లేదా, ఇలాంటి భావనలు రాకూడదు. అది ఎవరు, మా అత్త అంటే నాకు అమ్మ, కాబట్టి ఇద్దరు నాకు ఆ కోడలు కాదు నా కూతురు అనే భావన ఇద్దరిలో ఉంటే జీవితం నిజంగా అద్భుతంగా ముందుకెళ్ళిపోయి మనం చూస్తే ఆ ఇంకా అసలు ఎదుటి వాళ్ళు కుళ్ళుకునేలాగా ఉండాలన్నమాట. అలా ఉంటుంది. మొన్నకేదో ఒక వీడియో చూశాను, చాలా నాకు హ్యాపీ అనిపించింది. ఒక ఆ కోడలు జాబుకి వెళ్తుంది, అత్తగారి ఇంట్లో వంట చేస్తున్నారు. వంట చేస్తుంటే పక్కన ఆవిడ వచ్చేసి, అమ్మ అమ్మ నాకు కొంచెం ఏదో కాఫీ పొడి ఏదో అడిగింది. ఇచ్చి, ఆ అమ్మ మరి మీ కోడలు ఎవరితోనో బండిలో వెళ్తాంది ఆ చూసా నేను అన్. ఎవరో ఏంటో ఉద్యోగం పేరు ఎందుకమ్మా అలా కోడలు ఉద్యోగాన్ని పంపించేది, పని బాట లేకుండా అని ఆ పక్కన ఆవిడ ఈవిడ అంటుంది. వెంటనే అత్తగారు ఇలా చూసి ఇడ్లీ అని ఇచ్చిన కాఫీ పొడి తీసుకొని చంపబట్టి లాగి ఒకటి కొడుతుంది అనమాట ఆ పక్కింటి ఆవిడ. ఇదేనా నువ్వు చెప్పేది? నా కోడలు ఎలాంటిదో నాకు బాగా తెలుసు, పో బయటికి పో అంది. ఇంకా ఆవిడ బుద్ధొచ్చిందని చంప తడుముకుంటా వెళ్ళిపోతుంది అనమాట. చూడండి, అత్తగారు ఎలాంటిదని చెప్పినా కోడలు ఎలాంటిదని చెప్పినా వాళ్ళిద్దరి మధ్య ఎటువంటి చిన్న ఒక అరమరికలు ఏమీ రాకూడదండి. మా అత్త నాకెలాంటిదో తెలిసిపో, లేదా నా కోడలు ఎలాంటిదో తెలిసిపో అని చెప్పేసి మనం గాన అంటే ఖచ్చితంగా మూడో వ్యక్తికి అక్కడ అవకాశమే ఉండదండి. కానీ ఎవరైనా మనం బ్యాడ్గా చెప్పేటప్పటికి అది చాలా ఆనందంగా నమ్మేస్తాం. మీ ఆ కోడలు ఇట్లాంటిదమ్మంటే అవునమ్మా నిజమే, నీ మీ కోడలు వచ్చి నాకు ఎన్ని చెప్పింది తెలుసమ్మా నీ గురించి అంటే అవునా అని మళ్ళీ వాళ్ళ మీద, ఎందుకు నీ కోడలు ఎలాంటిదో నీకు తెలుసు, మీ అత్తగారు ఎలాంటిదో నీకు తెలుసు, అలాంటప్పుడు మూడో వ్యక్తి ద్వారా విని ఆ ఇంట్లో గొడవలు ఆడుకోవడం, అలాగే మనశ్శాంతి లేకుండా చేసుకోవడం ఏం బాగుంటుంది? మనం ఇంట్లో మనం మంచిగా సంతోషంగా ఆ కుటుంబం ఉండాలంటే ముందు అత్తా కోడలు ఆ ఇంట్లో ఆ వాతావరణం అంతా చాలా హాయిగా చూసే వాళ్ళకి కళ్ళు కుట్టేలాగా ఉండాలన్నమాట. అత్తా కోడలు అంటే అలా ఉండాలన్నమాట. ఎందుకంటే నిజంగా ఇప్పుడు సాఫ్ట్వేర్లు వచ్చిన తర్వాత డబ్బులేమో సంగతో ఏమో సంగతో నాకు తెలియదు, కానీ అత్తా కోడలు చాలా బాగున్నారండి. దేనికంటే అత్త హెల్ప్ కావాలి, లేదా అలాగే కాకపోయినా బయట వాళ్ళు బయట ఉంటారు, ఏ హైదరాబాదు ఏ బెంగళూరు అట్లా ఉంటారు వాళ్ళు. ఉన్నప్పుడు ఏమైతుంది, వీళ్ళు ఎప్పుడో కనిపిస్తారు, ఎప్పుడో వస్తారు, ఇంకా హ్యాపీగా ఫోన్ చేసుకుంటారు, లేకుంటే వచ్చినప్పుడు ఏవో పది రోజులే కదా మా అత్తతోని వాళ్ళు హ్యాపీగా ఉంటారు. అలా ఉన్నారండి ఇప్పుడు నిజంగా. అది కూడా ఒక అందుకు మంచిదే అయిందనమాట. అలా ఉండాలన్నమాట. అంతే తప్ప అయ్యో వాళ్ళు మా అత్తని నేను చూడాలని, లేదా మా కోడలని నేను చూడాలని, లేదా ఇదేం నాకు ఇలా ఎప్పుడు అనుకోకూడదు. ఇంకా పిల్లలు కూడా, నాకు ఒక నెల్లూరులో ఒక ఆయన ఉన్నాడు, ఆయన అన్నాడు, ఏ నేను అంటే నేను అడిగాను, ఇది ఇది కళ్ళ ముందు చూశాను, ఏమయ్యా ఆయన పేరు శ్రీనివాసు, ఏం శ్రీనివాసు అమ్మ నీ దగ్గరే ఉంటుందా అన్నాను. వాళ్ళ అమ్మగారు అక్కడ ఉన్నారు పెద్ద ఆవిడ. లేదా లేదక్క అన్నాడు. అవునా అంటే మరి అదేంటంటే మా అమ్మ దగ్గర నేను ఉండాను అన్నాడండి. ఎంత అద్భుతమైన మాట అది. అంటే ఏంటి, అమ్మ దగ్గర నేను ఉండాను అంటే చాలా అద్భుతం అక్క, కానీ అమ్మ నా దగ్గర ఉంది అంటే అది నచ్చలేదక్క, అందుకే నేను ఇలా పెట్టుకున్నాను అక్క, ఎవరైనా నన్ను అడుగుతారు నేను ఇలా అన్నాను అక్క. ఆ తల్లి ఎంత ఆనందిస్తుంది, కొడుకు దగ్గర ఏంటి మనం ఉండడం అని ఒక ఏదో ఒక ఇన్నర్లో ఫీల్ ఉంటుంది. కానీ కాదు, మా అమ్మ దగ్గరే నేను ఉండానంటే ఒక గర్వంగా ఉంటుందండి. కాబట్టి అత్తలు కోడలే కాదండి, ఇక్కడ ఒక తల్లి కూతురు కావచ్చు, ఒక కుటుంబ వ్యవస్థ బాగుండాలంటే ఆ ఇంట్లో అందరూ బాగుండాలండి. అక్కడ గొడవలకి మూడో వ్యక్తి చెప్తే విన వినకూడదు. నా బిడ్డలు ఎలాంటి వాళ్ళు నాకు తెలుసు, మా బాబు నేను యూకే వచ్చేసిన తర్వాత, అంటే మా హస్బెండ్ చనిపోయిన తర్వాత యూకే వచ్చేసారు. చాలా మంది నాకు చెప్పించారు, ఏంటి వాళ్ళిద్దరిని అలా లండన్ పంపించేశావు, నిన్ను ముసలమ్మ అయిపోతే ఎక్కడ చూడబడుతుందని అలా వెళ్ళిపోయినారా వాళ్ళు అని చాలా మంది నాకు చెప్పించారు. నేను వెంటనే అన్నాను, వాళ్ళేంటో నాకు తెలుసు, మీకెందుకమ్మా అని చెప్పన్నాను. అది కాదక్క, నువ్వు బాధపడ, దేనికి బాధపడతాను, ఎక్కడున్న వాళ్ళు హ్యాపీగా ఉండాలి. ఇప్పుడు చూడ ఇప్పుడు చూసేవాళ్ళు ఇండియాలో ఉంటే మాత్రం చూస్తారా చెప్పండి? ఆ బుద్ధి ఉండేవాళ్ళు ఎక్కడున్నా చూడరు. కాబట్టి ఆ బుద్ధి లేని వాళ్ళు నువ్వు ఎక్కడున్నా చూస్తారు. వాళ్ళు చూడగా చూడాలనుకుంటే ఎక్కడైనా చూస్తారు. ఇలా చెప్తే అంతే లేక అంతే లేక అంటే మనం ఎప్పుడు మూడో వ్యక్తి చెప్పడానికి మనం అవకాశం అనేది ఇవ్వకూడదండి. కాబట్టి అత్త ఎంతలో ఉండాలో అంతలో ఉండాలి, కోడలు ఎంతలో ఉండాలో అంతలో ఉండాలి. ఎందుకంటే మనం ఒక నానుడు ఉంది, అత్త ఎప్పుడు అమ్మ కాదు, అలాగే కోడలు ఎప్పుడు కూతురు కాదు అని అంటారు. అనుకుంటే అవుతుంది. మొన్న ఎప్పుడు ఈ మధ్యలో మురళీమోహన్ గారి కోడలు గారి ఒక వీడియో చూస్తే, చాలా వీడియోలు చూశాను వాళ్ళవి. ఆ మురళీమోహన్ గారిని ఆ కోడలు ఎంత గౌరవిస్తుందంటే నాన్నగారు నాన్నగారిని పిలుస్తుందంట, ఆవిడ అమ్మ అమ్మ అని పిలుస్తుందంట. ఆ చెప్తూ ఉంటే బా ఎంత అద్భుతం కదా ఇలాంటివి అనుకుంటా. కాబట్టి కోడలతో కూడా అమ్మ అని పిలిపించుకున్న అత్త చాలా అదృష్టవంతురాలండి. అలాగే కోడల్ని కూడా నా కూతురు అని చెప్పే ఆ అత్త అదృష్టవంతురాలండి. కాబట్టి ఇద్దరు ఇక్కడ ఒకరికొకరు వాళ్ళిద్దరి ఉన్న బాండింగ్స్ అలా ఉంటే అంత అద్భుతం. ఇలా ఉండాలంటే కలిసి ఉంటే కలదు సుఖం, ఓకే. కానీ కలిసి ఉన్నప్పుడు వాళ్ళ వల్ల కాకుంటే వాళ్ళని విడిగా పెట్టేసి, మొన్న కూడా చెప్పాను, విడిగా వాళ్ళని పెట్టేసి మనం అప్పుడప్పుడు ఆ కలిసి ఉంటే కలదు సుఖం అన్నట్లాగా అప్పుడప్పుడు వచ్చిపోతే చాలా బాగుంటుంది. సంసారం ఒక చదరంగంలో సుహాసిని చెప్పుద్ది, మనం ఒక్క చోట ఉంటారు వాళ్ళంతా ఫ్యామిలీ, ఒక్క చోట ఉండి రోజు గొడవలు పడేదానికంటే వారానికి ఒక రోజు వచ్చి అందరూ కలిస్తే ఎంతో అద్భుతంగా ఉంది ఆ అని చెప్పుద్ది అనమాట సుహాసిని. అలాంటివన్నీ నా మనసులో చూసి నిజమే కదా, ఒక ఎట్లా ఉండాలి ఇంట్లో ఉండి మనం ఒకరికొకరు అనే మాటలు అనుకొని ఏదో ఒకటి రాకుండా ఉండవండి. ఎట్లా ఒకటి కోడలు చేసే పని అత్తకు నచ్చకపోవచ్చు, అత్త చేసే పని కోడలు నచ్చకపోవచ్చు, ఇద్దరు మధ్య ఉంటుంది. తల్లి కూతురికే పడదండి. ఇక్కడ కన్న కడుపులో పెట్టి తొమ్మిది నెలలు మోసిన ఆ తల్లి కూతురికే పడదే, అలాంటిది ఎక్కడో వచ్చిన బిడ్డ మనతో ఎలా పడుతుందని నిజంగా మాట్లాడితే. కాబట్టి ఇవన్నీ కూడా ఆ ఆ జీవితంలో జీవితం చాలా పెద్దది. మనం ఎప్పటికప్పుడు రాజీ పడి వాళ్ళ వాళ్ళ జీవితం వాళ్ళ ఇష్టం అని మనం ఎక్కడికక్కడ పెద్దవాళ్ళు మనం కదా, ఆ పెద్దవాళ్ళు ఎక్కడికక్కడ రాజీ పడి ఆ కోడలతో ప్రేమగా ఉంటే తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ జీవితం ముందుకు వెళ్ళలేం, మనం వెళ్ళలేం. అంటే కోడలతో ప్రేమగా ఉంటే తప్పేముంది? అదే మన కూతురుతో అయితే ఉంటాం కదా, మన కూతురుతో అయితే ఆ మాట్లాడతాం కదా క్లోజ్గా, అలాగే ఉండు. అలాగే అక్కడ కోడలు కూడా వాళ్ళ అమ్మ అయితే ఏదన్నా అంటే, ఏదైనా బూతు మాట తిట్టినా లేదా ఇంకోటి తిట్టినా, "ఉమ్, మా అమ్మ అమ్మే కదా" అని ఆ, తీసి పారేస్తారు. అదే అత్త ఒక చిన్న మాట అంటే పడరండి. కాదు, మా అత్త కూడా నాకు అమ్మ లాంటిది అని పాజిటివ్ అప్లై చేసుకుంటే ఏ బాధ ఉండదండి. కాబట్టి కలిసి ఉంటే కలదు సుఖము. మూడో వ్యక్తికి ఎట్టి పరిస్థితుల్లోని మన అవకాశం ఇవ్వకూడదండి. కాబట్టి అత్త కూడా ఒక ఇంటి కోడలే అన్న మాట మనం గుర్తు చేసుకొని మనందరం హాయిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై గురుదేవ దత్తమ్మ.